a എകി കല വിരുതി പ്രദാസ സന്യാനഗര നഗത്വ നെവർ കൊട്ടണം ഇവാർനസ് வட Gesundεια общем田 வார் Bondi பเลย Durch 안녕 occurs <laughs> ப Courtney நாம்ர இ காapan்டர Enfin wan சரு kijken ¿ırd�� das arnob த sprinkle Cory சர் gesehen अच्छा सर न <laughs> आवंदुम రాయకల్ మండలంలోని రాయకల్ పట్టణానికి సంబంధించిన ప్రభుత్వ జూనియర్ కళాశాల చాలా సంవత్సరాల కింద ఇక్కడ ఏర్పడి దాతలు ఇటికాలకు సంబంధించిన ఒకప్పటి మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణరావు గారి పేరు మీద వారి సోదరులు చిన్నమినేని వెంకటేశ్వరరావు గారు స్థలాన్ని ఇవ్వడం ఇక్కడ భవనాన్ని నిర్వహించడం ఆ సందర్భంలో ఇటికాల గ్రామస్తులు కావచ్చు రాయకల్ రాయకల్ చుట్టుపక్కల గ్రామాల ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు విద్యావంతులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ కాలేజీను నడపడం జరుగుతుంది అదేవిధంగా మరి డిస్టిక్ ఆఫీసర్ గారు అదే ప్రిన్సిపల్ గారు స్టాఫ్ దాదాపు మూడు వందల మంది పిల్లలను ఇక్కడ విద్యను బోధిస్తూ ఒకవైపు ఆర్ట్స్ సైన్స్ అండ్ వొకేషనల్ కోర్సెస్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ సందర్భంలో ప్రభుత్వ కళాశాలలు ఇక్కడే కాదు చాలా చోట్లలో కూడా కొంత ఫీజు రియంబర్స్మెంట్ ప్రైవేట్ కళాశాలకు వచ్చిన తర్వాత సంఖ్య అనేది అనుకున్నంతగా లేకపోవడం జరుగుతూ ఉంది మరి ఇక్కడ దాదాపు మూడు వందల మంది విద్యార్థులు విద్యార్థులు ఉన్న సందర్భంలో కళాశాలకు గోడ లేదు అని ఆలోచన చేసి అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కరెంటు ప్లంబింగ్ వీటన్నిటిని కలిపి దాదాపు పదహారు పదహారున్నర కోట్ల రూపాయలు పదహారున్నర లక్షల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది మహిళ మరియు బాలుగా మరియు బాలికల జూనియర్ కళాశాలకు కూడా చాలా నిధులు అవసరం ఉన్నాయి ఆ ప్రపోజల్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది మనందరం కూడా ఆలోచించాలి విద్యతో వికాసం ఇప్పటికి కూడా చాలామంది పేదవాళ్ళు విద్యకు దూరంగా ఉంటున్నారు అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు కాలేజీలలో జరిపించినప్పుడు మరి కొంత పిల్లలు కూడా శ్రద్ధ పెట్టాలి అటెండెన్స్ అనుకున్నంత లేదు ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు ఇచ్చిన సమాచారం ప్రకారం యాభై శాతం అటెండెన్స్ కూడా రావట్లేదు పిల్లలు రావట్లేదు ఈ దురదృష్టకరం ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉండే విధంగా ఎనభై శాతం ఉండే విధంగా మనం కూడా చర్యలు తీసుకోవాలి పిల్లలు కూడా మరి ఇంత ప్రభుత్వం ఖర్చు పెట్టి ఇంతమంది లెక్చరర్స్ ఉన్నప్పుడు ఇంత మంచి బిల్డింగ్ ప్రశాంతమైన వాతావరణంలో రోడ్ సైడ్న కాలేజ్ ఉంది ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా పిల్లలకు ప్రోత్సహించాల్సిందిగా పిల్లల తల్లిదండ్రులకు అదేవిధంగా వివిధ హోదాలోని కుల సంఘ పెద్దలు కావచ్చు ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు విద్యావంతులు అందరూ కూడా కోరుతారు నన్ను ఈరోజు ఈ పదహారు లక్షల తొంభై ఏడు వేల పనులు పూజ కార్యక్రమానికి ఆహ్వానించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఇంజనీర్ ఖాన్ గారికి జావేద్ గారికి డిఐఓ గారికి కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి సిబ్బందికి ముఖ్యంగా ఇటికేలా రేఖలకు చెందిన మాజీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున అదేవిధంగా పిఎస్సి చైర్మీన్ గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఒక సామాన్య పాఠశాలలో చదివి సామాన్య కాలేజీలో ప్రభుత్వ కాలేజీలో చదివిన విద్యార్థిగా పదే పదే చెప్తూ ఉంటారు నేను జెడ్పీహెచ్ఎ స్కూల్ నుంచి వచ్చిన మన పాఠశాలను బాగు చేసుకోవాలి కళాశాలను బాగు చేసుకోవాలి అందుకే విద్యాశాఖను ఎంత కష్టమైనా నా దగ్గరనే ఉంచుకుంటున్నా అని చెప్పి పదే పదే చెప్తా ఉంటారు ఆ విద్యాశాఖను నిరంతరం రాష్ట్రంలో అత్యంత సీనియర్ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులైన కేశవరావు గారిని ప్రత్యేకంగా విద్యాశాఖకు సలహాదారుగా నియమించుకొని చాలా విషయాలలో నిరంతరం సమీక్షించుకుంటూ ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలు బాగుచాలని ఆలోచన పెట్టి ముందుకు వెళ్ళడం జరుగుతాం దాంట్లో భాగంగా అమ్మ ఆదర్శ పాఠశాల అనే ఒక కమిటీలు వేసి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా జగిత్యాల జిల్లాలో దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వివిధ స్కూళ్ళని కూడా బాగు చేయడం జరిగింది గతంలో ఏవైతే ప్రారంభించిందో అప్పుడు మన ఊరు మనబడి మన బస్తీ మనబడి నిధులు విడుదల కాక ఆగిపోయిన వాటి గురించి కూడా సమీక్షించడం జరుగుతూ ఉంది మరీ ముఖ్యంగా ఈనాడు రాయికల్ జూనియర్ కళాశాలకు పదహారు లక్షల తొంభై ఐదు వేలు అంటే దాదాపు పదిహేడు లక్షలు మంజూరు అవడం సారంగాపూర్ జూనియర్ కళాశాలకు ఐదు లక్షల డెబ్బై వేలు మంజూరు అవడం బీర్పూర్కు ఆరు లక్షల తొంభై మూడు వేలు మంజూరైనాయి అయినాయి వీటితోటి కొన్ని వసతులు కల్పించడం జరుగుతుంది